అప్పుడే వచ్చేసిందా ఒక్క నావలేదే రావాలేదేమిటండి ఆ కంగారు ఏదో కొత్త మనిషిని చూసినట్టు చూస్తారేమిటి అలాంటికి వెళ్ళిపోతాం ఏంటి పెట్టి గిట్టు పట్టుకొచ్చిందో ఏదైనా ఊరి వెళ్తారావా లేదు ఇక్కడ ఉండిపోవడానికి వచ్చాను అదే కదా ఏంటండి నన్ను బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు పట్టుకోండి ఇక్కడే ఒక్క నిమిషం షిఫ్టే వస్తాను నేను వెళ్లిపో అవును వస్తున్నానని ముందే తెలిసే గారు అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఇంటి ఓనర్ సడన్ గా ఇల్లు ఖాళీ చేస్తే రాకేం చేస్తాను ఈ గారెంతో పాటు కాస్త ఉల్లి చెట్టు చేసి ఉండాల్సిందండి ఏడ్చినట్టుంది మీ ఇంటి వాళ్ళని ఖాళీ చేస్తే నువ్వు ఏదైనా లాడ్జ్ రూమ్ తీసుకుని అక్కడి నుంచి ఫోన్ చేస్తే నేను ఎక్కడికి వచ్చావు అనగా నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు తప్పుకో మన ఎల్లుండగా లాడ్జ్ లో దిగాల్సిన కర్మ నాకేం పట్టిందండి అయినా మీరు ఎందుకలా కంగారు పడుతున్నారు కంగారు పడక ఏం చేయమంటావు ఆవిడ వచ్చేస్తుంది ఇంటి ఆవిడ అదే ఇంటి ఓనర్ వస్తే ఏంటట వచ్చే నెలలో ఈ ఇంటికి ఎలాగో వచ్చేదాన్నే కదా కాకపోతే అడ్వాన్స్ గా వచ్చాను అంతే ఎక్కువ ఇస్తామని చెప్పచ్చులేండి అది కాదు స్వాతి ఈ ఇంటి వనరు అతని పెళ్ళ మహా చండశాసనాలు నేను ఒక్కళ్ళంటేనే ఇచ్చారు నువ్వు కూడా ఇక్కడ ఉంటావని తెలిస్తే నా కొంప కొల్లేరు అయిపోతుంది ఇంటి వానది ఇంట్లో ఖాళీ లేదని పైన ఆరేస్తే అక్కడి నుంచి గాలికి వచ్చి ఇక్కడ పడి ఆవిడికి వయసు ఎంత నూట డెబ్బై సంవత్సరాలు నువ్వు బయలుదేరు బెడ్రూమ్ చాలా నీట్ గా ఉంచారే ఎవరైనా లేడీ చేసి సర్దించారా ఎవరు సర్దితే ఏంటి మా ఓనర్ ఫోన్ చేసి ఆయన వచ్చేస్తానని చెప్పాడు అయ్యో పెట్టి తీసుకున్నావేంటి బాత్రూమ్ లో షాంపూ ఉందా సీకాయ సోప్ పర్వాలేదు ఏమిటి పర్వాలేదు నా బంద ఇదిగో నీకు వేరే అద్దెలు చూపిస్తాను నువ్వు అద్దెగా బయలుదేరి చెప్తాను బయలుదేరు బయలుదేరు ఏమంటండి ఆ కంగారు ఇదిగో డైలాగ్ లో దూపదా ఎవరు హౌస్ వాన్ అతను మగాడు కదా వచ్చేసిందంటారు ఏదో కంగారులో అన్నాను ఒక్క నిమిషం నువ్వు బాత్రూమ్ లో దాక్కున్నాను పద ఒక్క నిమిషం నువ్వు నువ్వు అంత కర్మ నాకేం పట్టిందండి అప్పా కర్మ నీకు కాదు నాకు పట్టింది ఇగో నువ్వు బాత్రూమ్ లో సౌండ్ చేయకు అన్ని సార్లు బెల్ కొడతా కానీ తలపి తీలేదు లోపల ఏం చేస్తున్నారు బాత్రూంలో లో గారులు బాత్రూమ్ లో గారు నిమగ్నం నిమగ్నమైపోయి ఆ వేడికి ఆ చెమటకి తట్టుకోలేక బట్టలు తువడానికి ముందు గారు ఆ పని మీరు చేస్తానన్నారుకే బుద్ధి లేదా సర్లేండి ఆ సంగతి తర్వాత చూస్తాను ముందు బట్టలు చేస్తాను పట్టపగలు బట్టలు తుకడం బట్టలు పట్టపగలు కాకపోతే అర్ధరాత్రి ఉతుకుతారా అయినా బాత్రూమ్ లో సీక్రెట్ ఉన్నట్టు అలాకంగా పడుతున్నారేంటి బాత్రూమ్ లో సీక్రెట్ అటువంటి కిడ్డి ప్యాకెట్ నాకిచ్చి వెళ్ళి కాలం అయ్యో ఉతికితే తప్పేంటి పైగా నీ చేతులు చూడు రోజు బట్టలు ఉతికి ఉతికి లాంటి నీ చేతులు తాటాకు మట్టలా అయిపోయే కీర్తి అయినా మీరు బట్టలు ఉతుకుడు నాకు అస్సలు నచ్చదండి మరేం భయం మరేం భయం భర్త అంటే భరించేవాడనే కాదు బట్టలు ఉతికేవాడని కూడా అర్థం ఉండట ఆ విషయం ఇప్పుడే నిరూపిస్తా నువ్వు గారి నుండి తిరిగి అయ్యో అది కాదు ఎందుకంటే మీరు ఇవాళ ఇంత కంగారు పడుతున్నారు కంగారా పడ నువ్వు గారి నుండి కార్యక్రమం ఉంది ఉంది ఎందుకంటే తలుపేస్తున్నారు ఒక్కలు వస్తాయని నువ్వు ఇమీడియట్ గా బయటకు వెళ్ళిపోవాలి నేను ఎందుకు వెళ్ళాలండి కావాలంటే మీ హౌస్ ఓనర్ తో నేను మాట్లాడతాను అబ్బా ఓనర్ తో నేను మాట్లాడాను కదా ఆడపిల్లు ఉండాలి అన్నాడు అంటున్నారు ఉంది అబ్బా మా హౌస్ ఓనర్ ది ఆడొంతు అసహ్యంగా ఈ వీధి అప్రస్వామి కొట్టు దగ్గర వేసి నేను పది నిమిషాలు వచ్చాను పదా వచ్చేయండి కీర్తి ఎవరితోనండి మాట్లాడుతున్నారు హౌస్ ఓనర్ తో మరి నేనేదో ఆడగొంత విన్నాను అబ్బా హౌస్ ఓనర్ కు ఇంట్లో వాళ్ళ పెళ్ళాన్ని పంపించాడు ఏం చెప్పింది ఏమిటావిడ ఇంటికి సున్నాలు వేయడానికి ఏమిటి అలా సెటిల్ అయిపోయారు ఏ బట్టలు చూద్దానని చెప్పారుగా ఓహో ఆ కార్యక్రమం ఉంటుంది కదా మంచిది బట్టలు మసిపోయి బాగా ఉతకండి అయ్యారు బట్టలు ఉతకట్లేదండి ఎక్కడ ఉతుకుతుంటారు